అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భగవద్గీత ధారణ యజ్ఞంలో ఈరోజు శ్లోకం 9వ అధ్యాయం 26వ శ్లోకం. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తు ప్రహుతం అస్నామి ప్రయతాత్మనః. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తు ప్రహుతం అస్నామి ప్రయతాత్మనః. తాత్పర్యం: ఏ పురుషుడు నాకు భక్తితో పత్రము గాని, పుష్పము గాని, ఫలమును గాని, జలమును గాని సమర్పించుచున్నాడో, నిర్మల బుద్ధి నిష్కామ భావము గల ఆ భక్తునిచే భక్తిపూర్వకముగా ఇవ్వబడిన ఆ పత్ర పుష్పాదులను నేను ప్రీతితో ఆరగింతును. మన శాస్త్రంలో సకామ భక్తి, నిష్కామ భక్తి రెండింటి గురించి ప్రస్తావన వస్తుంది. ఉదాహరణకు సంధ్యావందనం నిష్కామ పూజ. అది చిత్తశుద్ధి, గురుప్రాప్తి, జ్ఞానప్రాప్తి, మోక్షప్రాప్తి కోసం చేసేది. అదే పుత్రకామేష్టి యాగం చేస్తే ఏ ఫలం పొందుతారు? పేరులోనే ఉంది, పుత్రులను పొందుతారు. ఇలా రెండు రకాల పూజలు ఉన్నాయి. మనకు ఉన్న కోరికను బట్టి దానికి సంబంధించిన పూజను ఎన్నుకుంటాం. సకామ పూజ అయితే దానికి అనేక నియమ నిబంధనలు ఉంటాయి. మనం ఎన్నుకున్న పూజ ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, ఏ దేవతకు పూజ చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఏ రంగు దుస్తులు వేసుకోవాలి, ఎంతమంది ఋత్వికులు ఉండాలి, వారికి ఎంత దక్షిణ ఇవ్వాలి, ఇలా అనేక ఆంక్షలు ఉంటాయి. నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను, నా ఇష్టం వచ్చినంత ఇస్తానంటే కుదరదు. పైగా ఏదైనా నియమాన్ని ఉల్లంఘిస్తే వెంటనే దానికి తగ్గ ప్రాయశ్చిత్తం చేయాలి. ఒక్కొక్కసారి ప్రాయశ్చిత్తానికి ఉన్న ఆస్తినంతా ఇచ్చివేయాలి. ఎంత ఎక్కువ ఫలితాన్ని ఆశిస్తే మనం అంత పెద్ద కర్మను చేయవలసి ఉంటుంది. అంటే ప్రతి ఒక్క కర్మకు దానికి తగ్గ ఫలం ఉంటుంది. ఎక్కువ దక్షిణ ఇస్తే ఎక్కువ ఫలం, ఎక్కువ మంత్రాలు చదివితే ఎక్కువ దక్షిణ ఇవ్వాలి. దీన్ని బట్టి ప్రకృతి సూత్రం ఏమిటి? ఎక్కువ ఫలాన్ని ఆశిస్తే పెద్ద కర్మ చేయాలి. అలాంటప్పుడు మోక్షం ఇంకా ఎక్కువ ఫలం కదా, దానికి ఇంకా పెద్ద కర్మ చేయాలా, ఇంకా ఎక్కువ దక్షిణ ఇవ్వాలా? ఇది మనకు కలిగే సందేహం. కానీ కృష్ణ పరమాత్మ ఏమంటున్నాడంటే, మీకు అత్యున్నత ఫలితం కావాలంటే దానికి చేసే పూజ అతి తేలిక. సకామ భక్తిలోనే 100 ఆంక్షలు, నిష్కామ భక్తిలో ఏ ఆంక్షలు ఉండవు. మీరు ఎన్ని పొరపాట్లైనా చేయవచ్చు. అలాగని కావాలని పొరపాట్లు చేయకూడదు.
ఉదాహరణకు మీరు విష్ణు సహస్రనామం ఒక ఫలితం ఆశించి పారాయణం చేసేటట్టయితే అది ఎన్నిసార్లు ఎలా పారాయణ చేయాలో అలాగే చేయాలి. ఆ నియమాలను పాటించకపోతే సకామ భక్తిలో ఆశించిన ఫలితాలు రాకపోగా ఒక్కోసారి బెడుసు కొట్టవచ్చు కూడా. అదే విష్ణు సహస్రనామాన్ని నిష్కామ పూజగా చేస్తే, అంటే చిత్తశుద్ధి, గురుప్రాప్తి, మోక్షప్రాప్తి కోసం చేస్తే ఎన్ని పొరపాట్లు దొర్లినా పర్వాలేదు, నైవేద్యం పెట్టినా పర్వాలేదు, నైవేద్యం కుదరకపోతే ఒక పువ్వు పెట్టినా చాలు. కానీ దానికి నియమం ఏమిటి? మీ కోరిక లౌకిక విషయాల గురించి ఉండకూడదు, అది మోక్షం గురించి ఉండాలి. పత్రం పుష్పం ఫలం తోయం ప్రయచ్చతి. ఒక నిష్కామ భక్తుడు లేదా ముముక్షు భక్తుడు, భగవంతుణ్ణి లక్ష్యంగా పెట్టుకున్న భక్తుడు దేన్నైనా సమర్పించవచ్చు. పత్రం అంటే తులసి ఆకు లేదా బిల్వపత్రం, పుష్పం ఏదైనా పువ్వు, ఫలం ఏదైనా పండు, తోయం కొంచెం నీరు, ఇవన్నీ కాదు, వీటిలో ఏదైనా భక్తుడు సమర్పించవచ్చు. కానీ దానికి నియమం ఏమిటి? భక్త్యా ప్రయచ్చతి, అతను నిష్కామ భక్తుడై ఉండాలి. 7వ అధ్యాయంలో 4 రకాల భక్తుల గురించి చెప్పాడు కృష్ణ పరమాత్మ. వారు ఆత్మభక్తుడు, అర్ధార్థి భక్తుడు, జిజ్ఞాసు భక్తుడు, జ్ఞాని భక్తుడు. ఆత్మభక్తుడు, అర్ధార్థి భక్తుడు సకామ భక్తుల కిందకు వస్తారు. వారికి ఏవో కోరికలు ఉంటాయి. ఇక్కడ జ్ఞాని భక్తుని గురించి మనం మాట్లాడడం లేదు. ఉన్న నలుగురిలో ముగ్గురిని తీసేస్తే ఎవరు మిగిలారు? జిజ్ఞాస భక్తుడు మిగిలాడు. దీన్ని పరిశేష న్యాయం అంటారు. ఈ జిజ్ఞాస భక్తుడు అజ్ఞాని, సంసారి అయినా అతను మోక్షం కోరుతున్నాడు. అందువల్ల భక్త్యా ప్రయచ్చతి అంటే నిష్కామ భక్త్యా ప్రయచ్చతి అని కలుపుకోవాలి. ప్రయతాత్మనః, అటువంటి భక్తునికి నిర్మల బుద్ధి ఉంటుంది. ఎందుకు? అతను లౌకిక విషయాలను కోరడు, రాగరహితంగా ఉంటాడు. నిష్కామత్వమే అతని నిర్మలత్వం. ప్రయత అంటే శుద్ధమైన, ఆత్మ అంటే ఇక్కడ మనస్సు. అందువల్ల ప్రయతాత్మనః అంటే శుద్ధమైన చిత్తం కలవాడు. అహం అస్నామి, అతనికి నిష్కామ భక్తి ఉంది కాబట్టి నేను అతను ఏది ఇచ్చినా తీసుకుంటాను. భక్తు ప్రహుతం, ఎందుకంటే అతను భక్తిపూర్వకంగా దాన్ని సమర్పిస్తున్నాడు.
7వ అధ్యాయంలో కూడా సకామ భక్తికి నిష్కామ భక్తికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని చూసాం. సకామ భక్తిలో భగవంతుడు మార్గం, మన కోరికలు లక్ష్యం. లక్ష్యం చేరే వరకు మాత్రమే మార్గాన్ని ప్రేమిస్తాం. లక్ష్యం చేరాక మార్గాన్ని వదిలేస్తాం. అంటే మార్గం మీద ప్రేమ అసలైన ప్రేమ కాదు, అవసరం కోసం చూపే ప్రేమ. ఒక బస్సు ఎక్కితే అది మనము మన గమ్యం చేర్చే వరకు సరిగ్గా వెళ్ళాలని ప్రార్థిస్తాం. మనం దిగేశాక అది ఏమైనా మనం బాధపడం. కానీ నిష్కామ భక్తిలో అలా కాదు. లక్ష్యమే భగవంతుడు, భగవంతుని కోసమే పూజ చేస్తున్నాం. అది అసలైన భక్తి అంటే. అందువల్ల భక్తు ప్రహుతం అహం అస్నామి అంటున్నాడు. భక్తితో ఏది ఇచ్చినా స్వీకరిస్తాను అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఎందుకు? మనం ఇచ్చే పత్రం పుష్పం లాంటివి, చెంచాలు లాంటివి. చెంచాలో మనం ప్రేమ నింపుతున్నాం. అందువల్ల ఆ చెంచా వెండి చెంచానా బంగారు చెంచానా అనేది పట్టించుకోడు భగవంతుడు. ఆ పత్రం పుష్పం అనే మాధ్యమం ద్వారా మన ప్రేమను అందిస్తున్నాం. ఆ స్వచ్ఛమైన ప్రేమను గుర్తిస్తున్నాడు. అందువల్ల అది స్వీకరిస్తాను అంటున్నాడు కృష్ణ పరమాత్మ. కృష్ణార్పణం.